గుర్తుందా మీకు పాత ఎవర్ గ్రీన్ nokia ఫోన్లు? నేను మీకు చెప్పేది ఆ కాలం తిరిగి వచ్చిందని, కానీ కొంచెం తేడాతో. hmd nokia వారసత్వాన్ని సజీవంగా ఉంచే బ్రాండ్ hmd music నూట ముప్పైని ప్రారంభించింది. అలాగే ఈ phone మిమ్మల్ని తొంభైలలోకి తీసుకువెడుతుంది. అవును, దీనిలో స్నేక్ గేమ్ ఉంది. అవును, ఇది మార్చుకునే బ్యాటరీతో వస్తుంది. అవును, ఈ phone కింద పడితే విరిగిపోదు. అవును, దీనికి టార్చ్ లైట్ ఉంది. కానీ nokia రెండు ఓ యుగంలో ఇది యూపీఐ చెల్లింపులు కూడా చేయగలదు. చాలా బాగుంది కదూ? ఇప్పుడు నేను మీకు ఒక సరదా విషయం చెబుతాను. ఒక నివేదిక ప్రకారం జెన్ జెడ్లు డిజిటల్ డిటాక్స్ కోసం స్మార్ట్ ఫోన్ల కంటే ఫీచర్ ఫోన్లను ఎక్కువగా కొంటున్నారు. అంటే ఈ phone ఈ ఫోన్ల మధ్య నిలబడగలదు. కాబట్టి నా స్నేహితులారా, చెప్పండి, ఈ ఫోనా లేక ఇదా? నేను మీ కామెంట్స్ కోసం వేచి ఉంటాను. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.